ఎవరు అవునన్నా కాదన్నా ఆగస్టు నెల ముగిసేలోపు కర్కాటక రాశి వారికి కోట్లు గడించే యోగం. నమ్మలేని మార్పులు వీరి పూర్తి జీవితం. ఆగస్టు నెల ముగిసేలోపు కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి పూర్తి జీవితంలో వచ్చే మార్పులు ఏమిటి, వీరికి ఎటువంటి మార్పులు అయితే వీరి జీవితంలో కలగబోతూ ఉన్నాయనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధమైన పరిణామాలు వీరు చూడబోతూ ఉన్నారు అనే విషయాల గురించి అయితే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు మరియు ఆశ్లేష 1 2 3 4 పాదాలలో జన్మించిన వారైతే కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు కూడా అధికంగానే ఉంటాయి. ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక నమ్మకాలు, మత విశ్వాసాలు ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు చేరుతుందని చెప్పడంలో సందేహమే లేదండి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంతా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి అన్నీ కూడా శుభ పరిణామాలే కనపడుతూ ఉన్నాయి. ఈ కర్కాటక రాశి వారికి ఆగస్టు నెల ముగిసే లోపుగా వీరికి కోట్లు గడించే యోగం కలగబోతూ ఉంది. వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు చూస్తారండి. శుభ ఫలితాలు ఉన్నాయి. స్పష్టమైన ఆలోచనతో మంచి ఫలితాలు సాధిస్తారు. ప్రారంభించిన పనిలో విజయం వరిస్తుంది. ఒక శుభవార్త మీకు ఇంట్లో సంతోషాన్ని నింపుతుంది. ఒక ముఖ్యమైన వ్యవహారంలో తోటివారి సాయం మీకు పూర్తిగా అందుతుందండి. శివారాధన శుభప్రదం. సమాజంలో పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. ఇబ్బందుల నుండి బయటపడతారు. అనవసర విషయాలను పెద్దగా చేసి చూడడం సరికాదు. ప్రగతి సాధిస్తారు. ముఖ్యమైన లావాదేవీలలో సొంత నిర్ణయాలనే వికటించే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. కొందరి ప్రవర్తన కారణంగా ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. చెడు తలంపులు అసలు వద్దు. కీలకమైన విషయాలలో నిపుణులను సంప్రదించడం మంచిది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. ప్రశాంతంగా ఆలోచించడం మంచిది. మీకు ముఖ్యంగా ఈ వారం మధ్యలో ఒక శుభవార్త చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి సందర్శనం శుభప్రదమైన ఫలితాలను కూడా మీకు అందిస్తుంది.
అసలు కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కలిగే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వీరి గ్రహస్థితి, గ్రహ గోచారం ఏ విధంగా ఉంది, అసలు కర్కాటక రాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అయితే అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా చూసుకున్నట్లయితే వీరికి అన్నీ కూడా శుభ పరిణామాలే కనిపిస్తూ ఉన్నాయి. వీరిని ఇప్పటి వరకు కూడా చీ అన్నవారే వీరి కాళ్ళు మొక్కడానికి సిద్ధపడతారు. అనుకోని ప్రభావం కారణంగా వీరికి అంతా కూడా మంచి శుభ పరిణామాలు అయితే గోచరిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులకు ఈ ఏడాది ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో మార్పులు ఏమిటో మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో గత కొంతకాలంగా కూడా మీరు చేసిన ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. వ్యాపారం అంతకు అంతా అభివృద్ధి మార్గాలు అనేవి ఏర్పడతాయి. కొత్త వ్యక్తులతో కానీ కొత్త సంస్థలతో కానీ వ్యాపార ఒప్పందాలు చేసుకుంటారు. దాని కారణంగా మీ వ్యాపారంలో అభివృద్ధి అనేది ఈ సమయంలో ప్రారంభమవుతుంది. గతంలో మిమ్మల్ని చులకన చేసినటువంటి వారు కూడా ఇప్పుడు మీ యొక్క సహాయం కొరకు ఎదురు చూస్తారు. ఈ సమయంలో మీ ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. వ్యాపార ఒప్పందాల కారణంగా మరియు వ్యాపారం పెరగడం కారణంగా కూడా ఆదాయం పెరుగుతుంది. దాని కారణంగా గతంలో తీసుకున్న లోన్లు కానీ అప్పులు కానీ తిరిగి తీర్చగలుగుతారు. మీ ఆలోచనలు, మీ సృజనాత్మకత కారణంగా ఈ సమయంలో వ్యాపారంలో మరింతగా ముందడుగు వేస్తారు. మీరు ప్రస్తుతం వ్యాపారం చేస్తున్న ప్రదేశంతో పాటు కొత్త ప్రదేశాలలో వ్యాపారం కూడా ప్రారంభిస్తారు. ఈ సమయంలో తరచుగా ప్రయాణాలు కూడా చేయాల్సి వస్తుంది. అలాగే కొత్త ప్రాంతాల్లో వ్యక్తులను మీరు అసలు గుడ్డిగా నమ్మకండి. కొన్నిసార్లు అటువంటి వ్యక్తుల కారణంగా మోసపోయేటటువంటి అవకాశాలు అయితే ఉంటాయండి. అంతేకాకుండా ఈ సంవత్సరం అంతా శని అష్టమ స్థానంలో సంచరిస్తాడు కనుక ఈ వ్యాపార లావాదేవీలలో మరియు వ్యాపార ఒప్పందాలలో కానీ జాగ్రత్తలు తీసుకోవడం మేలు. తప్పుడు పత్రాలు కానీ తప్పుడు వ్యక్తులు కానీ మీ పేరు చెడిపోవడమే కాకుండా నష్టాలు కూడా ఏర్పడే అవకాశాలు కలిగేలాగా చేస్తారు. కాబట్టి ఒప్పందాలు చేసుకునే ముందుగా అనుభవజ్ఞుల లేదా శ్రేయోభిలాషుల యొక్క సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళడం మీ జీవితంలో ఎంతో మేలు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందినటువంటి వారు నిందలు పుకార్లను ఎదుర్కొంటూ ఉంటారు. అయినా సరే ప్రజాకర్షణ బాగుంటుంది. పంతాలు పట్టింపులు దీర్ఘకాలము లాభించదు. పట్టు విడుపు లౌక్యం ప్రదర్శించడం వలన ప్రయోజనం కూడా ఉంటుంది. వివాదాలు ముదరకుండానే పరిష్కరించడం శ్రేయస్కరము. సన్నిహిత వర్గాన్ని మితిమీరి ప్రోత్సహించడం చేత పోటీతత్వం కూడా ఏర్పడుతుంది. చిన్న చిన్న సంఘటనలు, సరదాగా మాట్లాడిన మాటల కారణంగా వీరు అధికంగా నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారికి అనువంశికంగా వచ్చిన ఆస్తి నిలవడము కష్టమే. స్వార్జితము నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా బాధ్యతలను నెరవేరుస్తారు. ఏమాత్రము సంబంధం లేని విషయాలలో ఎదురయ్యే చట్టపరమైన సమస్యలు ఇబ్బందులకు గురిచేసే అవకాశాలు కూడా ఉన్నాయండి. కర్కాటక రాశి వారిని దైవానుగ్రహం అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా వీరు పేరు తెచ్చుకుంటారు.
ఉన్నత స్థాయిని కాపాడుకోవడానికి కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉనికిని, గత జీవితాన్ని వీరు మరచిపోరు. రవిచంద్ర గ్రహణాల ప్రభావము ఈ రాశి వారి మీద అధికంగానే ఉంటుంది. ఈ రాశి నచ్చిన వారి కోసం తమ జీవితాన్ని, తమ సమస్తాన్ని కూడా వదలడానికి వీరు సిద్ధపడతారు. అంతేకాదండి, కర్కాటక రాశి వారికి ఉద్యోగం కన్నా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా తమ సొంత ఇల్లు విడిచి వీరు ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని వీరు అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు ముత్యాన్ని ధరిస్తే దీన్ని ధరించడం వలన అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కూడా కలుగుతాయండి. కర్కాటక రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి బాధలు కలుగుతాయి. వివాహానంతరం స్థూలకాయం శరీరం అయితే రావచ్చు. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కలిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని గడుసరని చెప్పాలి. వీరు ఇల్లు బాగా తీర్చిదిద్దగల నేర్పరులు. అదేవిధంగా ఆదాయ వ్యయాల యందు కూడా బాగా జాగ్రత్తలు పడే అలవాటు కూడా వీరి కలిగి ఉంటారండి. అంతేకాకుండా ఈ కర్కాటక రాశికి చెందిన వారు సున్నితంగా ఉంటారు. అందంగాను ఆకర్షణీయంగాను ఉండే వీరు ఎదుటి వ్యక్తులను ఇట్టే ఆకర్షించుకోగలుగుతారు. కర్కాటక రాశికి చెందిన వారిని ఉదర సంబంధిత వ్యాధులు పీడించే అవకాశాలు ఉంటాయండి. కనుక ఆహారం పట్ల శ్రద్ధ వహించాల్సి వస్తుంది. బాల్యంలో తలెత్తిన కొన్ని శారీరక ఇబ్బందులు పడుచూపే అవకాశాలు ఉన్నందున ఈ రాశికి చెందిన వారు త్వరగా మద్యపానం వంటి వాటికి అలవాటు పడే అవకాశం కూడా ఉంటుంది. కనుక వాటికి దూరంగా ఉండడమే మేలు. ఇక ఆరోగ్యం కాపాడుకునే విషయంలో ఇంగ్లీష్ మందుల కన్నా కూడా ఆయుర్వేదాన్ని ఆశ్రయించడం ఎంతైనా సరే ఉత్తమమైన పని. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.